హాయ్ అండి, ఈరోజు మీకోసం బంధమా అందుమా పార్ట్ త్రీ. మరి కథలోకి వెళ్తే, వరుణ్ అలా చూడడం చూసిన వెన్నెలకు ఇబ్బందిగా ఉంది. కొత్త సమస్యల్లో చిక్కుకుంటుందేమో అని భయపడింది. నిన్నటిదాకా అసహ్యించుకున్న మనిషి ఇవాళ ఇలా చూడడం కీడు శంకించింది. కానీ ఎక్కడో ఒక మూల వరుణ్ మంచివాడే అన్న భరోసా ఉంది. పెరిగిన చోట వల్ల పొగరుగా మొండిగా ఉన్నాడేమో అనిపించింది. ఏదేమైనా అతని మనసులోని ఉద్దేశం ఏదైనా వరుణ్ గురించి ఆలోచించడానికి తనకు ఏ రకమైన అర్హత లేదని గుర్తించుకుని ఒక నిర్ణయానికి వచ్చింది. తన ఒడిలో ఆదమరచి నిద్రపోయిన అమ్ముని ఎత్తుకుని తన గదిలోకి వెళ్ళింది. కాసేపటికి తలుపు చప్పుడైంది. వెన్నెల గుండెల్లో దడ పుట్టింది. టైం అప్పటికే పన్నెండు దాటింది. ఈ టైంలో ఎవరసలు తన ఊహకి అందలేదు. చెమటలు పట్టాయి. ధైర్యం కూడా కట్టుకుని చేతికి దొరికిన పొడవాటి టార్చర్ వెనుకకు పట్టుకొని వచ్చి తలుపు తీసింది బెరుగ్గా. ఎదురుగా ఉన్న కస్తూరిని చూసి ఊపిరి పీల్చుకుంది. కంగారుగా ఉన్న తనని చూసి, ఏంటి వెన్నెలా ఇలా ఉన్నావేంటి? ఆరోగ్యం బానే ఉందా? డాక్టర్ని పంపించనా? అయ్యో అదేం లేదు, బానే ఉన్నాను. మీరేంటి ఇలా అని అడిగింది మొహమాటంగా. అమ్ము ఆయిల్ బాటిల్ నా దగ్గరే ఉంది. ఇవాళ మసాజ్ చేయలేదు అని ఉన్నట్టుండి గుర్తు వచ్చి లేచి వచ్చాను. నా దగ్గర ఇంకోటి ఉందమ్మా, నేను మసాజ్ చేశాను. మీరు నిశ్చింతగా పడుకోండి. కృతజ్ఞతగా తన వంక చూసి తల నిమిరి వెళ్ళిపోయింది కస్తూరి. పార్థసారథి గురించి తెలిసాక ఆ రోజు తనపై దాడి తనే చేయించుంటాడు అనుకుంది వెన్నెల. తన వల్ల కస్తూరి వాళ్ళకి ఏ ఇబ్బంది రాకూడదని వరుణ్కి తన పట్ల ఏ అభిప్రాయం మారకముందే అక్కడి నుండి వెళ్ళిపోవాలని బ్యాగ్ సర్దుకొని హాల్లోకి వచ్చేసింది. అమ్ముని విడిచిపెట్టి వెళ్ళటానికి తన మనసు అంగీకరించకపోయినా ఎలాగైనా అమ్ము లేవకముందే వెళ్ళిపోవాలని, తనని చూస్తే వెళ్ళలేనని ఆతురతగా కస్తూరిని పిలిచింది. బ్యాగ్తో ఉన్న వెన్నెలను చూసి, ఏమైంది? మీ ఊరు వెళ్తున్నావా? మళ్ళీ ఎప్పుడు వస్తావు? అమ్మ, నేను వెళ్ళిపోతున్నాను, ఇక ఎప్పటికి రాను. ఆ మాటకు హతాశురాలైంది కస్తూరి. ఇప్పుడిప్పుడే ఇల్లు వరుణ్ ఒక గాడిన పడుతున్నారనుకుంది. ముఖ్యంగా అమ్ము ఊహించిన దానికంటే వేగంగా కోలుకుంటుంది. అన్నిటికంటే ముందు వెన్నెలను తన ఇంటి కోడలుగా చేసుకుందామనుకుంది. అలాంటిది వెన్నెల మాటలు కస్తూరిని నిలువుగా చీల్చేస్తున్నాయి.
లోపల సునామీని పెట్టుకుని ప్రశాంతంగా అడిగింది. నువ్వు వచ్చిన పని అయిపోయిందా? లేదమ్మా. వరుణ్ ఏమైనా ఇబ్బంది పెట్టాడా? తల అడ్డంగా ఊపింది. మరి అమ్ము ఏమైనా? అమ్ము పేరు వింటూనే బొటాబొటా నీళ్లు వచ్చేసాయి వెన్నెల కళ్ళలో. మరేమైందమ్మా? నేనేం చెప్పలేనమ్మా. ఆడపిల్ల వైపు తప్పున్నా లేకపోయినా ఈ సమాజం ఆడపిల్లని అంటుందమ్మా. అలాంటి మాటలు పడి పడి ఉన్నాను. ఇక నా వల్ల కాదు. అమ్మును వదిలి వెళ్ళాలంటే నా వల్ల కావటం లేదు. మా బంధమేంటో కూడా తెలియట్లేదు. మీరు అప్పగించిన బాధ్యతను నేను నిర్వర్తించనే లేదు. నన్ను క్షమిస్తారని ఆశిస్తున్నాను అని వెనుతిరగబోయింది. అమ్మ అంటూ సుష్టమైన గొంతుతో వెళ్ళొద్దు అంటూ ఎప్పటికంటే కూడా మెరుగైన నడకతో వెన్నెల వైపుకు వచ్చి తన కాళ్ళని చుట్టేసుకుంది. కిందికి వచ్చిన వరుణ్ ఆ సంఘటనని చూసి ఆశ్చర్యపోలేదు. వెన్నెల ఎందుకు వెళ్ళిపోతుందో అర్థమైన వరుణ్, అమ్మ నేను చెప్తే విన్నావా? ఇలాంటి వాళ్ళని ఇంటికి తెచ్చుకుని పెట్టుకుంటే ఏమవుతుందో ఇప్పటికైనా తెలుస్తుందా? చిన్నపిల్లను మచ్చిక చేసుకుని మనమే వెళ్ళనీయకుండా ఉండేలా ప్లాన్ చేసింది. పర్మనెంట్గా ఇక్కడే సెటిల్ అవ్వటానికి. పొరపాటున కూడా ఉండమనకు అంటూ వెన్నెల వైపు సరాసరి వచ్చి అమ్మును లాగాడు. అమ్ము గట్టిగా ఏడుస్తుంది. వరుణ్ స్పర్శకే తట్టుకోలేకపోయింది. అంత గందరగోళంలోనూ వెన్నెల ఆ విషయాన్ని గమనించింది. కస్తూరి వరుణ్ మీద అరిచింది. ఏంట్రా ఆ మాటలు? ఏదో మారావనుకున్నాను, నీ బుద్ధి అలానే ఉందని తెలిసొచ్చింది. ఇంకొక మాట మీరకు నువ్వు. అమ్మ వెన్నెల వీడే ఏదో చేస్తుంటాడు, వాడింకా నీ జోలికి రాకుండా చూసుకుంటాను. కనీసం అమ్ము మామూలు మనిషి అయ్యే వరకు ఇక్కడే ఉండు అని అడిగింది. ఏడుస్తున్న అమ్ము వైపే వెన్నెల కండ్లు నిలిచిపోయాయి. కాదనలేకపోయింది. వెన్నెల బ్యాగ్ కింద పెట్టేసరికి వరుణ్ తెలివిగా అమ్మును వదిలేశాడు. అమ్ము పరిగెత్తుకుని వెన్నెల దగ్గరికి వచ్చింది. వెన్నెల అక్కున చేర్చుకుని అమ్ము ఏడుపు ఆపింది. కొడుకు కంటి చివర్లో ఉన్న కన్నీటి బొట్టు కస్తూరి గమనించింది. అయితే తనకి తెలియకుండా ఏదో జరుగుతుంది అని అర్థమైంది. వెన్నెల మరింత శ్రద్ధ తీసుకుని అమ్మును చూసుకుంటుంది. కనీసం ఇంకో రెండు మూడు రోజులు ఇంటి పట్టునే ఉందామని నిశ్చయించుకుంది అమ్మును చూసుకుంటూ. వరుణ్కి అర్జెంటు బిజినెస్ కాన్ఫరెన్స్ వచ్చి మళ్ళీ ఢిల్లీకి వెళ్ళవలసి వచ్చింది. బయలుదేరాడు. ఈసారి కస్తూరికి ఎందుకో అది నమ్మాలనిపించట్లేదు. ఏదో తప్పించుకునేందుకు ఇంటికి దూరంగా వెళ్తున్నాడు అని అనిపించింది. ఇన్నాళ్లకు కొడుకు మనసు అర్థం కాలేదు తనకి.
అమ్ము ఇక వెళ్తున్న వరుణ్ వంక చూడనే లేదు. వరుణ్ మాత్రం అమ్ము కోసం చూశాడు ఆ రోజు మొదటిసారి. అది గమనించిన వెన్నెల, డాడీ ఊరికి వెళ్తున్నారు, బాయ్ చెప్పు అంది. నేను చెప్పను అని ఆడుకుంటున్న అమ్ము తల పైకెత్తకుండానే చెప్పింది. వరుణ్ మరింత వడివడిగా వెళ్ళిపోయాడు. వెన్నెలకు ఇదంతా వింతగా ఉంది. ఆ తండ్రి కూతుళ్ళ బంధం తనకి అర్థం కావట్లేదు. అమ్ము తల్లి ఏమైందో తెలియలేదు. ఇంట్లో తన ఒక్క ఫోటో కూడా లేదు. కొడుకు మారాడు అని సంతోషించాలో, అమ్ము మనసు విరిగిపోయింది అని బాధపడాలో అర్థం కాక గుమ్మం దగ్గర నిల్చుని ఒకసారి అమ్ము వైపు మరోసారి కారెక్కుతున్న వరుణ్ వైపు చూసింది కస్తూరి. వెన్నెల అయోమయంగా చూస్తూ ఉండిపోయింది. అసలు అమ్ము వరుణ్ కూతురేనా అని అనుమానం వచ్చింది. కానీ అమ్ము అచ్చు వరుణ్ పోలిక జిరాక్స్ కాపీలా ఉంటుంది. ఛా, తను వరుణ్ కూతురే అని సమాధానపడింది. తనని అమ్మ అని పిలుస్తున్న అమ్ము వైపు విస్మయంగా చూస్తూ ఉండిపోయింది. అంత త్వరగా తను ఆ పిలుపు వింటాను అని అనుకోలేదు. అమ్మును రెడీ చేసి ఆడుకోవటానికి బొమ్మలు ఇచ్చి స్నానం చేయటానికి తన గదిలోకి వెళ్ళింది వెన్నెల. కస్తూరి ఏదో దేవుడివి చదువుకుంటూ ఉండిపోయింది తన గదిలో. రాజు వంటగదిలో ఉన్నాడు. కాసేపటికి బయటికి వచ్చిన వెన్నెలకు పాప హాల్లో కనపడలేదు. చుట్టూ చూసింది, కనపడలేదు. తన కంగారు అంతకంతకు పెరిగిపోతుంది. ఆ అలికిడికి కస్తూరి కూడా బయటకు వచ్చింది. ఇల్లంతా చూసి కనపడక వీధి మెయిన్ గేట్ వైపు చూసింది వెన్నెల. ఎవరో ఒక ఆవిడ వెనక వైపు నుండి కనిపించింది. వెన్నెల ఏదో గమనించడం చూసి కస్తూరి కూడా వెనకే వచ్చింది. అక్కడున్న తనని చూసి షాక్ అయింది. వడివడిగా వెళ్ళింది అటువైపు. తన మాటలు వినిపిస్తున్నాయి. నేనమ్మా మీ అమ్మను. పద మనం మన ఇంటికి వెళ్దాం. నీకు నేను బోల్డన్ని బొమ్మలు కొంటాను. ఐస్ క్రీమ్స్ నువ్వు ఏమంటే అవి నీకు కొనిస్తాను. వెళ్దామా? మా అమృత చాలా గుడ్ గర్ల్ కదా, అమ్మ మాట వింటుంది కదా అని అమ్ము భుజాలను గట్టిగా పట్టుకుని అడుగుతుంది శిరీష. అమ్ము స్థిరంగా, నేను రాను, మా అమ్మ ఇంట్లోనే ఉంది, నువ్వు మా అమ్మవు కాదు, నన్ను వదులు, నేను మా అమ్మ దగ్గరికి వెళ్తాను అని ఏడుస్తుంది. నువ్వు చివరికి ఇంత హీనమైన స్థాయికి దిగజారుతావనుకోలేదు. పసిపిల్ల అని చూడకుండా మభ్యపెట్టి లాక్కొని వెళ్దామని చూస్తావా? వరుణ్ ఊర్లో లేడు కాబట్టి సరిపోయింది, లేకపోతే నీ సంగతి చెప్పేవాడు. మర్యాదగా వెళ్తావా, పోలీసుని పిలవమంటావా? తన పాచిక పారలేదని ఉడుక్కుంటూనే వెళ్ళిపోయింది. వెన్నెల ఇంటి నుండే చూస్తూ నిలబడిపోయింది.
వాళ్ళ ఇంటి గొడవల్లో తల దూర్చడం ఎందుకని తన ముఖం కనిపించలేదు. రాజు తనంతట తను చెప్పాడు. ఆవిడ శిరీష అమ్మగారు, మన వరుణ్ సార్ భార్య. ఆ మాటతో అప్రయత్నంగా అంది. ఆవిడ బతికే ఉన్నారా? అవునమ్మా. మళ్ళీ వరుణ్ మీద అసహ్యం వేసింది. పెళ్ళాం బతుకుండగానే పరాయి ఆడపిల్ల వంక మరో దృష్టితో చూస్తున్నందుకు. రాజునే మళ్ళీ అందుకొని, ఆవిడ అస్సలు మంచిది కాదు. పెళ్ళైన రెండు మూడు నెలలకే విడాకులు తీసుకున్నారు. బిడ్డ కస్టడీ గురించి కూడా తను వాకాబు చేయలేదు. విడాకులు మాత్రం తీసుకుని వెళ్ళిపోయింది. మరి ఇప్పుడెందుకు తన కూతురు గుర్తొచ్చిందో అనుకుంటూ వంటగదిలోకి వెళ్ళిపోయాడు. కస్తూరి చెయ్యి పట్టుకుని ఏడుస్తూ వస్తున్న అమ్ముని వెంటనే ఎత్తుకుంది. అమ్మా అంటూ అల్లుకపోయింది అమ్ము. కస్తూరికి కడుపు నిండుగా ఉంది వారిద్దరి అనుబంధం చూసి. వెన్నెల, అమ్ము జాగ్రత్త, నేను ఎంతకాలం బతుకుంటానో తెలియదు. నేను పోయాక అమ్ముని కంటికి రెప్పలా చూసుకోవాల్సింది నువ్వే. ఇప్పటి వరకు అందరూ డబ్బు చూసి అమ్ముని చూసుకోవటానికి వచ్చారు. నేను నిన్ను మరొక్కటి అడుగుతాను, కాదనవుగా? వరుణ్ణి పెళ్లి చేసుకోమని మాత్రం అడగకూడదు అనుకుంటూ చెప్పండి అన్నది నెమ్మదిగా. అమ్ముని దత్తత తీసుకుంటావా? దానికి కావాల్సింది ఆస్తి అంతస్తులు కాదు, తల్లి ప్రేమ, మమత. అది నీ దగ్గరే దానికి దొరుకుతుంది. తన అమ్మా నాన్న ఉండగా నేనెలా అని విస్మయంగా అడిగింది. వాళ్ళు పేరుకే అమ్మా నాన్న తప్ప ఏనాడు వాళ్ళు అలా నడుచుకోలేదు. తల్లికి డబ్బు పిచ్చి, తండ్రికి హోదా పరువు పిచ్చి. అయినా వరుణ్ మనసేంటో నాకు తెలుసు. త్వరలోనే అమ్ముని ఈ అనాథ శరణంలోనే వదిలేస్తాడు. ఆ ఆలోచనే నేను తట్టుకోలేకపోతున్నాను. ఈ ఒక్క విషయం కాదనకు అంది వెన్నెల చేతులు పట్టుకుని. కనీసం నీ దగ్గర పెరిగితే అది అనాథలా బతకదు. నీ పెంపకంలో మహారాణిలా ఉంటుంది. డబ్బు గురించి ఆలోచించకు, అది నేను సర్దుబాటు చేస్తాను. దాని పెళ్లి వరకు నువ్వేమీ చూసుకోనక్కర్లేదు. వాళ్ళమ్మ వచ్చి చేసిన హడావిడికి బెబ్బెలెత్తిపోయిలా మాట్లాడుతున్నారేమో అనుకుని కస్తూరి మనసు నొప్పించినందుకు సరే అంది అప్పటికి. ఎందుకంటే ఏ తల్లి కడుపు తీపి మరిచి బిడ్డను వదిలేయగలదు? ఎప్పటికైనా వాళ్ళంతా ఒకటవుతారని నమ్మకంతో ఒప్పుకుంది. అప్పుడు గుండె సజావుగా కొట్టుకుంటుంది కస్తూరికి. కానీ ఎక్కడో పని మీద ఉన్న వరుణ్కి శిరీష వచ్చి వెళ్ళినట్టు చెప్పదలుచుకోలేదు. కానీ వరుణ్ కస్తూరి ఊహించినట్టే ఢిల్లీ వెళ్ళలేదు. సిటీలోనే ఒక హోటల్ బుక్ చేసుకుని ఉన్నాడు. తన తీరును చూసి వెన్నెల భయపడిపోయింది అని అర్థం చేసుకుని ఆ బెరుకు తగ్గే వరకు దూరంగా ఉందామనుకున్నాడు. ఆ ఖరీదైన హోటల్, టేస్టీ ఫుడ్ ఏవి వరుణ్కి స్వాంతన ఇవ్వలేకపోతున్నాయి. కళ్ళు మూసినా తెరిచినా వెన్నెలే కనిపిస్తుంది. అమ్ము వెన్నెల బంధం తనని మరింత ఉక్కిరి బిక్కిరి చేస్తుంది.
సరిగ్గా నవ్వనే నవ్వని అమ్ము వెన్నెల సాంగత్యంలో విరిసిన వెన్నెల్లా మనసుతో నవ్వుతుంటే తన కూతురు ఇంత అందంగా ఉందా అని మురిసిపోతున్నాడు. తిట్టించుకున్న తనకి ఇలా ఉంటే ప్రేమను రుచి చూస్తున్న అమ్ము అలా ఉండటంలో తప్పే లేదనిపించింది. వెన్నెలను ప్రేమిస్తున్నానేమో అనే భావన మొదలైంది వరుణ్లో. కానీ ఎలా చెప్పాలో తెలియట్లేదు. ఉదాహరణకి ఒక షరతు గురించి మాట్లాడితే మండిపడ్డ తను తన గతం గురించి చెప్తే వింటుందా అనే అనుమానం వస్తుంది. అమ్మకి చెప్పి అడిగిస్తే వింటుందేమో కానీ అది మొహమాటపు పెళ్ళి అవుతుంది. ఎలాగైనా తనే తన ప్రేమను వెన్నెలకు చెప్పాలి అని అనుకున్నాడు. మహా అయితే ఇంకొన్ని తిడుతుంది, ఎలాగో అలవాటేగా అనిపించింది. వెన్నెల్లో తన తండ్రి కనిపించాడు వరుణ్కి. ఆయన తీరులోనే మాట్లాడే వెన్నెల ఆయన విలువలని పుణికి పుచ్చుకున్న తనలో ఒక తెలియని బంధాన్ని చూశాడు. ఈ బంధం అందుతుందా లేదా అని పరితపిస్తున్నాడు. తనని ఆలోచనల నుండి బయటకు తెస్తూ కాలు వచ్చింది. యోగేష్ చేస్తున్నాడు. ఆన్సర్ చెయ్యగా, హా యోగేష్, ఏమైనా తెలిసిందా అని అడిగింది. సార్, మీరు చెప్పినట్టే వెన్నెల గారు వెళ్ళిన ప్లేస్ని ట్రాక్ చేశాను. అక్కడికి వెళ్ళి కనుక్కున్నాను. ఆవిడ ఎవరో పార్థసారథి అనే డాక్టర్ని వెతుక్కుంటూ ఆ క్లినిక్కి వెళ్ళారు. కానీ అక్కడ అలా ఎవరు లేకపోయేసరికి వచ్చేసారట. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలా సార్? పార్థసారథి పేరు వింటూనే వరుణ్ రక్తం మరిగిపోయింది. కూర్చున్న వాడల్లా లేచి నించున్నాడు. స్తంభించకపోయినా తన ఆలోచనలతో ఇంకేం లేదు అని ఫోన్ పెట్టేశాడు. వెన్నెల పార్థసారథిని వెతుక్కుంటూ ఈ ఊరు వచ్చిందన్న ఆలోచనే పిచ్చివాణ్ణి చేస్తుంది వరుణ్ణి. అలాంటి నీచుడితో తనకేంటి పని? తను కూడా మంచిగా నటిస్తూ ఏదైనా కుట్ర పండుతుందా, లేదా శిరీషతో చేతులు కలిపి అమ్ముని ఎత్తుకుపోవడానికి వచ్చిందా అని పరిపరి విధాలా ఆలోచిస్తున్నాడు. కానీ తన మాట తీరు, నడవడిక చూస్తే అనుమానించటానికి మనసొప్పట్లేదు. అనుమానించకుండా కూడా ఉండలేకపోయాడు. వెంటనే ఇంటికి బయలుదేరాడు. తనకి తెలియకుండా అమృతకి అమ్మ ఎవరా అనుకుంటూ శిరీష తనలో తనే తర్కించుకుంటుంది. వరుణ్ ఇంకెవరినైనా పెళ్లి చేసుకున్నాడా అప్పుడే అనే అనుమానం వచ్చింది. పెళ్ళే అయ్యుంటే నవీన్ తనతో చెప్పేవాడు కదా. అయినా వరుణ్ లాంటి బిగ్ షాట్స్కి పెళ్ళి అయ్యుంటే మీడియాలో హల్చల్ అయ్యేదిగా న్యూస్ ఈ పాటికి. అయితే ఆ అమ్మ ఎవరయ్యుంటారు అనుకుని గంగ సెలవులో ఉండటంతో కాఫీ పెట్టుకుందామని ఫ్రిడ్జ్ ఓపెన్ చేసింది పాల కోసం. న్యూస్ పేపర్లో చుట్టి ఉంచిన ఆకుకూర కనిపించింది. స్వాగతంగా మండిపడుతూ ఎన్నిసార్లు చెప్పినా మాట వినది గంగ.
న్యూస్ పేపర్లో ఆకుకూరలు పెట్టవద్దని, కెమికల్స్ ఉంటాయని అనుకుంటూ పేపర్ తీసి పక్కనే ఉన్న టేబుల్ మీద పడేసింది. కాఫీ కలుపుకొని వెళ్ళిపోతుంటే గాలికి పేపర్స్ ఎగరగా కస్తూరి ఇచ్చిన ప్రకటన కనిపించింది. అప్పుడు అర్థమైంది అమ్ము చెప్పిన ఆ అమ్మాయి ఎవరో. చివరికి పేపర్కి ఎక్కారన్నమాట పిల్లల్ని చూసుకోవటానికి అని ఎగతాళిగా నవ్వుకుంది. పెద్ద బంగ్లాలో ఖరీదైన సోఫాలో కాలు మీద కాలు వేసుకుని ఒక దుర్మార్గపు నవ్వుతో ఆలోచిస్తుంది అమ్ముని ఎలా తన దగ్గరికి రప్పించుకోవాలా అని. అన్యమనస్కంగా ఉన్న వెన్నెలకు ఫోన్ రాగా ఆన్సర్ చేసింది. నేను చెప్పేది జాగ్రత్తగా విను. నువ్వు ఎవరో ఎందుకొచ్చావో నాకు బాగా తెలుసు. నీకు నువ్వుగా మర్యాదగా వచ్చిన దారిని తిరిగి వెళ్ళు. ఎటు నువ్వు తెలుసుకుందామనుకున్నా నిజం నీకు ఎప్పటికీ తెలియదు. కాదు కూడదని నన్ను కలిసే ప్రయత్నం చేశావో ప్రాణాలు కూడా దక్కవు. నీకో తండ్రి ఉన్నాడని గుర్తుపెట్టుకో. నా మనుషులు మీ ఇంటి చుట్టూ ఉన్నారు. ఏదైనా తేడా జరగాలి. ఎవరి ప్రాణం గాల్లో కలిసిపోతుందో నాకే తెలియదు అని ఫోన్ పెట్టేశాడు. అదొక ప్రైవేట్ నెంబర్. తన్ని మాట్లాడనివ్వలేదు. తిరిగి ఫోన్ చేయటం వీలు పడలేదు. భయానికి చెమటలతో తడిసి ముద్దయింది వెన్నెల. అతను అతను పార్థసారథే. అదే గొంతు. ఆ గొంతు వినడంతోనే గుండె వేగం పెరిగింది. తన నెంబర్ ఎలా తెలిసిందా అని ఆలోచించగా డాక్టర్ సునందకు ఇచ్చి వచ్చిన సంగతి గుర్తొచ్చింది. అంటే అక్కడ పనిచేసే రిసెప్షనిస్ట్ తన గురించి చెప్పాడు అని నిర్ధారణ అయ్యింది. తన ఆలోచనల్లో తనుండగా మళ్ళీ ఫోన్ మోగింది. భయం భయంగా చూసింది ఫోన్ వంక. నాన్న. తండ్రి అని తెలిసి ఊరటగా ఆన్సర్ చేసింది. తల్లి ఎలాగున్నావమ్మా? ఒక ఫోన్ అయినా చేయలేదు. వేళకు తింటున్నావా? నువ్వు వెళ్ళిన పని అయ్యిందా? తండ్రి గొంతు వింటూనే ఏడ్చేసింది గుక్కపట్టి. నేను ఓడిపోయాను నాన్న. నా జీవితం ఇంకా తెరచాప లేని నావల మిగిలిపోతుంది. ప్రాణం పెట్టుకుని వచ్చాను కానీ ప్రాణాల మీదకు వచ్చింది. నా అంత దురదృష్టవంతురాలు ఈ భూమి మీదే ఉండదు. కంగారుగా అట అనమాకు. ఆ అయ్యేరు నీకెప్పుడు మేలు చేస్తాడు. ఈ తండ్రి చేసిన తప్పుని తప్పకుండా సరిదిద్దావు. ఏడవ మాకు. నేను నిన్ను నమ్ముతున్నాను తల్లి. నిన్ను నువ్వు నమ్ము. ఇట బేలగా మాట్లాడకు. నా వెన్నెల అట మాట్లాడదు. ధైర్యం తెచ్చుకుని పోలీస్ స్టేషన్కి వెళ్దామని బయటికి వచ్చింది. అప్పటికే హాల్లో ఉన్న రాజు కస్తూరి ప్రశ్నార్థకంగా చూస్తున్నారు. కస్తూరి అడుగు ముందుకేసి, నేను నిన్ను అడగను అన్నాను. నువ్వెందుకు వచ్చావో కానీ నీ పరిస్థితి చూస్తే అడగక తప్పట్లేదు. ఇంతలా నీరు గారిపోయేలా ఏం జరిగింది వెన్నెల? నువ్వు అసలు ఎందుకు వచ్చావు? అమ్మును ఎత్తుకెళ్ళటానికి అన్నాడు ఇంట్లోకి వస్తూ వరుణ్.
విస్తుపోతూ చూశారు అందరూ వరుణ్ వంక. అరే అవేం మాటలరా, కంటికి రెప్పలా చూసుకుంటుంది. అలాంటిది తనెందుకు అలా చేస్తుంది? కాదు అని చెప్పమని తనని. నేను అలాంటి దాన్ని కాదు, నేను అమ్ము కోసం రాలేదు అని చెప్పింది స్థిరంగా. మరి పార్థసారథితో నీకేంటి పని? ఆ వెధవని ఎందుకు వెతుకుతున్నావు? ఆ పేరు వరుణ్ నోటి వెంట వింటూనే ఆశ చిగురించి అతను ఎక్కడున్నాడు, నేను ఇప్పుడే కలవాలి అంటూ ఆరాటపడింది. క్రోపోద్రికుడైన వరుణ్, అంటే అతను నీకు తెలుసన్నమాట నిజం? అవును అన్నట్టు తల ఊపింది. ఎంత నమ్మకూడదు నమ్మకూడదు అనుకుంటున్నానో మీలాంటి వాళ్ళ మాయలో అంతే పడిపోతుంటాను. ఇంకొక నిమిషం నా కళ్ళ ముందుండకు, గెటౌట్ అని అరిచాడు. పార్థసారథి పేరు వింటూనే కస్తూరి కలవరపడింది. ఎన్నాళ్ల తర్వాత వినిపించింది ఆ పేరు. వెన్నెల ప్రాధేయపడుతూ, నేను వెళ్ళిపోతాను కానీ నాకు అతని వివరాలు ఇవ్వండి ప్లీజ్. ఇది నా జీవితానికి ఎంతో ముఖ్యం. అతన్ని కలవకుండా నేను వెళ్ళిపోతే నా బతుక్కి ఏ విలువ లేకుండా పోతుంది. నువ్వు ఇలా అడిగినా నేను చెప్పను. ఎవరి పేరైతే ఈ ఇంట్లో వినకూడదనుకున్నానో వాడి పేరే వినేలా చేశావు. నిన్ను కనికరించే వీలే లేదు, వెళ్ళిపో. వరుణ్ ఒక్క నిమిషం తను చెప్పేది కూడా వినరా? నిజంగా వాడితో చేతులు కలిపి ఉంటే అతని అడ్రస్ తెలియకుండా ఉంటుందా? ఊరుగాని ఊర్లో వీధులు పట్టుకొని తిరుగుతుందా? నిదానపడు. నీకేం తెలియదమ్మా, ఇదంతా వాళ్ళ ప్లాన్లో పాటు. ఎలాగైనా అమ్ముని తీసుకెళ్ళడానికి వచ్చింది. అనుమానం రాకుండా ప్రేమతో దగ్గరికి చేసుకుంది. అది కాదురా, నేను చెప్పేది ఒకసారి విను అని కస్తూరి అంటుండగా వరుణ్ ఫోన్లో నోటిఫికేషన్ సౌండ్ వచ్చింది. యోగేష్ నుండి అవటంతో వెంటనే చూశాడు. వాట్సాప్లో ఏదో ఆడియో పంపాడు. వెంటనే ప్లే చేశాడు. ఇయర్ ఫోన్స్ లేకపోవటంతో బయటికి వినిపించింది. అది వింటూ కస్తూరి అదిరిపడింది. అమ్మ వెన్నెల అంటూ తనని పట్టుకుంది. వెన్నెల ఏడుస్తూనే ఉంది, చెయ్యని తప్పుకి దోషిలా నట్టింట్లో నిలబడి. వెన్నెలతో పార్థసారథి మాట్లాడిన కాల్ రికార్డింగ్ అది. అయినా నమ్మలేకపోతున్నాడు వెన్నెల ఏ తప్పు చేయలేదంటే. వరుణ్ అలా చూస్తూ, నాకు నిజంగానే ఏ పాపం తెలియదు, నేను వచ్చిన పని వేరు, నాకు ఒక ఇన్ఫర్మేషన్ కావాలి, అది వాడికి మాత్రమే తెలుసు, నాకు అతని వివరాలు ఇవ్వండి ప్లీజ్ అని ఎంతో బ్రతిమలాడింది. నమ్మశక్యంగా అనిపించకపోయినా ఆ రికార్డింగ్ని బట్టి కస్తూరి మాటల్ని బట్టి ఆలోచనలో పడ్డాడు. అంతలో రాజు పరిగెత్తుకుని వచ్చాడు అమ్ము కనిపించట్లేదని. అంతే సర్రుమని చూశాడు వెన్నెల వంక. తనకేదైనా కావాలి ఊసలు లెక్క పెట్టుకుంటావు జీవితాంతం అని అమ్ముని వెతుకుందుకు బయలుదేరాడు. తనే ఇంకో కార్ డ్రైవ్ చేసుకుంటూ నేరుగా శిరీష ఇంటికి. కస్తూరి కూడా వెళ్దామనుకుని చూస్తే నవీన్ లేడు. నవీన్ నడిపే కారు లేదు. అందరం ఇంట్లో ఉండగా నవీన్ కారు తీసుకుని ఎక్కడికి వెళ్ళాడో అర్థం కాలేదు.
వెన్నెల, నువ్వేమి దిగులు పడకు. నిజం నిలకడ మీద అదే తేలుతుంది. అమ్ము అమ్ము అంటూ కన్నీరు కారుస్తుంది వెన్నెల. నేను నా పనుల్లో పడి చేసే నిర్లక్ష్యంకే అమ్ము కనపడకుండా పోయింది. నన్ను క్షమించండి. ఇందులో నీ తప్పు ఏమీ లేదమ్మా. తప్పంత డబ్బుది. అదే మనుషుల్ని ఆడిస్తుంది, వేధిస్తుంది. ఈరోజు మా ఇల్లు ఇలా ఉందంటే వరుణ్ అలా ఆస్తుల పిచ్చి పట్టిన వాళ్ళ మారాడంటే కారణం ఆ డబ్బే. ఆనాటి వాడి పిచ్చి ప్రేమ ఈనాడు ఒక పసిపిల్ల నరకంలోకి తోసింది. ఆ తల్లి డబ్బు ఆశ పసుపు కుంకాలని పేగుబంధాన్ని కాలితో తన్నేసేలా చేసింది. అమ్ము ఎక్కడికి పోదు, ఆ శిరీష దగ్గరే ఉంటుంది. నువ్వు కంగారు పడకు. నీకు కలిగిన పెంచిన మమతలో పావంతా ఆ కన్న పేగుకు కలిగి ఉంటే మా జీవితాలు వేరేలా ఉండేవి. కస్తూరి మాటలు వెన్నెలను మరింత శోక సముద్రంలోకి తోచేస్తున్నాయి. తన గతం ముల్లై గుచ్చుకుంటుంది. కస్తూరికి వెన్నెల సమస్య అర్థం కావట్లేదు. అమ్ము టెన్షన్లో పడి ఎక్కువ శ్రద్ధ పెట్టలేకపోయింది. వరుణ్ ర్యాష్గా కారాపి శిరీష ఇంటి ముందు విసురుగా దూసుకుపోయాడు ఇంట్లోకి. డోర్ని గట్టిగా శబ్దం వచ్చేలా తోసేస్తూ టీవీగా నడుచుకుంటూ మెట్లు దిగి వచ్చింది శిరీష. ఎవరో దారి తప్పిటు వచ్చినట్టున్నారు అంది వ్యంగ్యంగా. నా కూతురెక్కడా? కూతురా? ఆ పదానికి నీకు కూడా అర్థం తెలియదనుకుంటా. నాకేం తెలుసో నీకేం తెలుసు? ముందు అమ్మును పంపించు. నాకన్నీ తెలుసు వరుణ్ సార్. నీకు అమృత మీద ఏ ప్రేమ లేదు. నువ్వెందుకైనా అమ్ముని కావాలనుకున్నావో నేను అందుకే కావాలనుకుంటున్నా. కావాలంటే కోర్టులో కలుద్దాం. కస్టడీ ఎటు నాకే వస్తుంది. అమ్ముది అమ్మను కాబట్టి. చీ, నువ్వు అమ్మ ఏంటే నవమోసాలు మోస్తే సరిపోదు, మనసు నిండా మోయాలి బిడ్డని జీవితాంతం. హే, నీకు భలే భలే డైలాగ్స్ వస్తున్నాయి ఈ మధ్య. మీ కొత్త నాని ట్రైనింగా అంది వెటకారంగా. తెలిసిందిలే మీ ఇంట్లో ఉన్న అమ్ము కలవరిస్తున్న అమ్మ ఎవరో. బిడ్డను పెంచడం రాక యాడ్లు ఇచ్చుకొని మరీ పని వాళ్ళని పెట్టుకుంటున్నావు. నువ్వు మాట్లాడాలి అమ్మ గురించి. అప్పుడే వెనక చప్పుడవటంతో వెనక్కి తిరిగి చూశాడు. నవీన్ పరిగెత్తుకుని వెళ్తున్నాడు తన ఇంకో కార్ వైపు. వరుణ్కి అప్పుడే అర్థమైంది శిరీషాకి వెన్నెల తెలియదని, సాయం చేస్తుంది నవీన్ అని, అమ్ము అక్కడే ఉందని కూడా రూఢి అయింది. వరుణ్ ఇంకా ఆలస్యం చేయకుండా ఫస్ట్ ఫ్లోర్ వైపుకి చొరబడ్డాడు. మెరుపు వేగంతో పైన గదులన్నీ తనిఖీ చేస్తున్నాడు. శిరీష అడ్డుకోవడానికి ఎంతో ప్రయత్నిస్తుంది.
ఒక గది దగ్గర ఏడుపు వినిపించింది. అమ్మా అమ్మా అని ఆ తలుపులని గట్టిగా తోసిపుచ్చి వెళ్ళాడు. తలకు పెద్దగా గాయమై రక్తం కారుతుంది. అస్సలు తట్టుకోలేకపోయాడు. తను పట్టించుకోకపోవచ్చు కానీ అమ్ము బాధగా ఉంటే మాత్రం చూడలేకపోయాడు. అలా అని ఆ ప్రేమ మమకారము ఎలా చూపించాలో తెలిసేది కాదు. ఇప్పుడు వరుణ్కి అర్థమైంది తన గుండెల్లో ఉన్న అమ్ము స్థానమేంటో. ఒక పెద్ద అడుగులో అమ్ము దగ్గరికి వెళ్ళి ఎత్తుకొని గుండెలకు హత్తుకొని ఎదురొచ్చిన శిరీషను బలంగా తోసేసి పెద్ద పెద్ద అడుగులతో కార్ దగ్గరికి వెళ్ళిపోయాడు. కార్ స్టార్ట్ చేసి కస్తూరికి ఫోన్ చేసి అమ్ము దొరికింది, ఫలానా హాస్పిటల్కి రమ్మని చెప్పాడు. ఏమైందో ఏంటో అనుకుంటూ ముగ్గురు క్యాబ్లో బయలుదేరారు. రాజు, కస్తూరి, వెన్నెల. దారి పొడవునా వెన్నెల దేవుణ్ణి ప్రార్థిస్తూనే ఉంది అమ్ముకి ఏం కాకూడదని. కస్తూరి మనస్సు పరిపరి విధాలా పోతుంది. అందరూ హాస్పిటల్కి చేరారు. అమ్ముని అడ్మిట్ చేశాడప్పటికే. డాక్టర్ బయటికి వచ్చి, పాప వాళ్ళ అమ్మేవారిక్కడ, అర్జెంటుగా పాప దగ్గరికి రండి, తను ఒకటే కలవరిస్తుంది అన్నాడు డ్యూటీలో ఉన్న కొత్త డాక్టర్. అందరూ ముఖాలు చూసుకుంటుంటే వరుణ్ వెన్నెల వంక చూసి వెళ్ళు అన్నాడు. రక్తం బాగా పోవటంతో నీరసించిపోయింది అమ్ము. వెన్నెల చెయ్యి తగలగానే చిన్నగా కళ్ళు తెరిచింది. అమ్మా అంటూ వెన్నెల చేతిని గట్టిగా పట్టుకుంది. నీకేం కాదు కన్నా, టూ డేస్లో నార్మల్ అయిపోతావు. నువ్వు అడిగిన మూవీకి వెళ్దాము, అప్పుడు ఓకేనా? వెన్నెల ఏం చెప్తుందో తను వినట్లేదు. వెన్నెల తనతో ఉంది అన్న ధైర్యమే అమ్ము ముఖం మీద నవ్వు వచ్చేలా చేసింది. తనది ఓ పాజిటివ్ అవ్వటంతో తన బ్లడ్ డొనేట్ చేసింది అమ్ముకి. బయట నుండి ఇదంతా చూస్తూ ఇప్పుడిక వాళ్ళిద్దరిది రక్త సంబంధం అనుకుంది కస్తూరి కొంచెం బయటికే. కన్న తల్లి రక్తం చిమ్మేలా చూస్తే తల్లిలాంటి మనసున్న అమ్మాయి తన రక్తాన్ని ఇచ్చింది అన్నాడు రాజు అప్రయత్నంగా. భలే చెప్పావు రాజు, నీకు ఈ నెల బోనస్ ఇస్తాను అంది కస్తూరి వరుణ్ వంక చూస్తూ. వరుణ్లో ఒక చిన్న చిరునవ్వు వచ్చింది. అయితే కళ్యాణ గడియలు ఆసన్నమయ్యాయని సంబరపడిపోయింది. వరుణ్కి అమ్ము అంటే ఇష్టమని తెలిసినా ఎప్పుడైతే లాయర్తో మాట్లాడడం విన్నదో అప్పుడు మనసు విరిగిపోయింది. ఇవాళ వరుణ్ పడిన టెన్షన్ చూశాక అమ్ము తన నుండి ఇక దూరం కాదని నమ్మకం వచ్చింది కస్తూరికి. ఒక వెయిటింగ్ రూమ్లో ఉన్న వెన్నెలకి అటుగా ఎవరో వెళ్ళటం కనిపించింది. పార్థసారథిని పోలి ఉండటంతో అతన్ని ఫాలో అవుతుంది. ఈ కథ నెక్స్ట్ పార్ట్లో కొనసాగించబడుతుంది. నెక్స్ట్ పార్ట్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.